మరో బ్రేకింగ్ చూస్తున్నాము. రిజర్వేషన్లు ఇవ్వాలంటే కేసులు పెడతారా అని సీఎం ప్రశ్నిస్తున్నారు. గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణపై పెత్తనం చలాయిస్తారా అంటూ క్వశ్చన్ చేస్తున్నారు. ఎన్నికల్లో గుజరాత్ పెత్తనం, తెలంగాణ పౌరుషం మధ్య పోటీ ఉందని, గుజరాత్ పెత్తనమా తెలంగాణ పౌరుషమా ఏది గెలుస్తుందో చూద్దామంటున్నారు రేవంత్ రెడ్డి. నా రాష్ట్రానికి వచ్చి నన్ను బెదిరిస్తారా అని సీఎం రేవంత్ ప్రశ్నిస్తున్నారు.
బీజేపీ పన్నుతున్న కుట్రలు, రాజ్యాంగంలో మార్పు, రిజర్వేషన్ల రద్దు జరగదు. ఇవాళ రిజర్వేషన్లు ఉండాలి అంటే పెద్దలు జీవన్ రెడ్డి గారు గెలవాలి. ఇవాళ రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది. ప్రజాస్వామిక వాదులందరూ ఆలోచన చెయ్యండి. ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు అని నేను అందుకే మళ్ళొక్కసారి చెప్తున్న మిత్రులారా,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి అని నేను చెప్పిన దానికోసం నా మీద కేసు పెడతావా? ఆ కేసులకు భయపడతానా నేను? 20 ఏండ్ల నుంచి ఎన్నో ఒడిదుడుకులను చూసినా, ఎన్నో ఆటుపోట్లను చూసినా. ఇవాళ మీరు అనుకుంటుండ్రేమో గుజరాత్ నుంచి వచ్చి తెలంగాణ మీద పెత్తనం చేస్తామని. అందుకే 4 కోట్ల తెలంగాణ ప్రజలకు, మా 50 లక్షల నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది తెలంగాణ పౌరుషానికి, గుజరాత్ ఆధిపత్యానికి ఈ ఎన్నికల్లో పోటీ. చూద్దాం తెలంగాణ పౌరుషం గెలుస్తుందో గుజరాత్ ఆధిపత్యం గెలుస్తుందో నేను చూస్తా. మా రాష్ట్రం నుంచి వచ్చి నా రాష్ట్రానికి వచ్చి నా రాష్ట్ర నడిగడ్డ మీద నిలబడి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని బెదిరిస్తున్నావంటే తెలంగాణ సమాజం ఎడ్డిదో గుడ్డిదో కాదు. నువ్వు భయపడితే భయపడడానికి ఇక్కడ ఎవరు అమాయకులు లేరు. ఖబర్దార్ ప్రధానమంత్రి గారు.